వెలుగు పత్రికలో ఈరోజు కాంగ్రెస్కి సంబంధించి నిన్న తుక్కుగూడలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క భాగోతం, కాంగ్రెస్ పార్టీ యొక్క ఉడుకు రక్తం ఎట్లుంది, ఏంది కథ అనేది వచ్చింది. కాంగ్రెస్ గ్యారంటీ కార్డు నాకు తెలంగాణ ప్రజలకు ఉన్న సంబంధం రాజకీయాలకు అతీతం, మనందరిది కుటుంబం, ఆత్మీయ బంధం, మీకు సోనియమ్మ మద్దతుంది, ప్రజల స్వప్నం సాకారం చేసేందుకు రాష్ట్రాన్ని ఇచ్చాం, ఈ కొత్త రాష్ట్రం దేశానికే మార్గం చూపాలి అని నిన్న రాహుల్ గాంధీ చెప్తుంటే పక్కన ఉత్తమ్ కుమార్ రెడ్డి దాన్ని తెలుగులోకి అనువాదించిండు. హిందీలో మాట్లాడుతుంటే తెలుగులో అర్థమయ్యేటట్టుగా. నిన్న జనం ఇక నిన్న పాటలు అయితే మస్తుగా ఉన్నాయి లప్పు. బి టీంను ఓడించినాం, ఏ టీంను ఓడిస్తాం, రాజ్యాంగాన్ని రద్దు చేయాలని బీజేపీ చూస్తున్నది, దేశాన్ని కాపాడుకుందాం రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాటలు. ఇంటెలిజెన్స్ వ్యవస్థను కేసీఆర్ దుర్వినియోగం చేసిండు, ఫోన్ ట్యాపింగ్తో బెదిరించి తల బలవంతపు వసూళ్లకు పాల్పడ్డాడు. మోదీని పని కూడా అదే, మోదీ పని కూడా అదే. ఆయన వచ్చే ముందు ఈడీ వస్తుంది, మేము అధికారంలోకి వస్తే దేశంలో రైతులకు రుణమాఫీ చేస్తాం, పేదింటి మహిళలకు ఏటా రూపాయలు లక్ష ఇస్తామని చెప్పి వెల్లడి జా కాంగ్రెస్ జాతీయ మేనిఫెస్టో విడుదల. అయితే అంగిలాగు ఊడదీసి చిప్పకూడు తినిపిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి నిన్న మొత్తం మస్తు ఘాటుగా మాట్లాడినటువంటి మాటలు. ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోం, కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. ఎంటిక కూడా పీకలేరంటావా, మేం తలుసుకుంటే నీ డ్రాయర్ కూడా మిగలదు బిడ్డ, చెర్లపల్లి జైల్లో నీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అడవి పందుల్లా పదేండ్లు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు, నమో అంటే నమ్మితే మోసం, బీఆర్ఎస్ ను తొక్కినట్లే బీజేపీని తొక్కి బొందబెట్టాలి, ఈవీఎం, ఈడీ, IT, సిబిఐలే మోదీ పవర్ పరివార్ అని విమర్శ. తుక్కుగూడ సభలో ప్రసంగం. ఏది పడితే అది మాట్లాడితే అంగిలా కూడా తీసి చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తానని, అక్కడే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ కు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. మా ఎంటిక కూడా పీకలేరంటావా, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పీకడం మొదలు పెడితే నీ ఒంటి మీద డ్రాయర్ కూడా ఉండదు బిడ్డ, ఏమనుకుంటున్నావో జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చారు. ఆ మధ్యలో అన్ని కుక్కలు మొరిగినాయి. నిన్న మొన్న ఒక నక్క బక్క బయలుదేరింది, సూర్యాపేటకు పోయింది, కరీంనగర్కు పోయింది, నన్నేం పీక్తారు మీరు అని ఆయన అంటున్నాడు. నా ఎంటిక కూడా పీకలేరు అంటున్నాడు. ఇదా ఆయన భాష. మళ్ళా భాష గురించి ఆయన ఏవేవో చెప్తుంటాడు. పదేండ్లు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించి వేధించి దోసుకొని దోపిడి దొంగ లెక్క అడవి పందుల్లాగా సర్వనాశనం చేసిండు. పది సంవత్సరాలలో వంద సంవత్సరాల విధ్వంసం చేసిండు అని రేవంత్ మండిపడ్డారు. కేసీఆర్ నువ్వు పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలే గాని నేను మాత్రం నీకు కట్టేలే గాని నేను మాత్రం నీకు చెర్లపల్లి జైల్లో తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా. ఎందుకంటే కొడుకు కోడలు వస్తే ఏడుండాలి బిడ్డ, అల్లుడు వస్తే ఏడుండాలి అంటావు కదా, మీరందరూ కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్లుగా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి చేసినటువంటి ఘాటు వ్యాఖ్యలు. అయితే ఇక్కడ స్టేజ్ మీద చూడొచ్చు వీళ్ళందరూ కూడా ఎంపీ అభ్యర్థులు అన్నట్టు, చామాల, నీలం మధు, ఇక ఆయన పెద్ద ఆయన జీవన్ రెడ్డి, ఇక్కడ దానం నాగేందరు, కడియం కావ్య, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక వీళ్ళు తదితరులు అందరూ పాల్గొన్నారు. మరి ఏమవుతుందో వీళ్ళ పని.
వంశీ, అక్కడ పట్నం సునీత, మహేందర్ రెడ్డి. ఇక నిన్న మాట్లాడినటువంటి మాటలు మాత్రం ఘాటుగా, తెలంగాణలో బీజేపీ బి టీం బీఆర్ఎస్ను ఓడించామని, ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఏటీఎం ఏ టీం బీజేపీని ఓడిస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. గత సీఎం వేల ఫోన్లు ట్యాప్ చేయించిండు, రెవెన్యూ, ఇంటెలిజెన్స్, పోలీస్ వ్యవస్థలను దుర్వినియోగం చేసిండు. అధికారం పోయినాక ట్యాపింగ్ ఆధారాలు దొరకకుండా నదుల్లో పడేయించిండు. ఫోన్ ట్యాపింగ్తో బెదిరించి భయపెట్టి బలవంతపు వసూళ్లకు పాల్పడ్డాడు. ఇక్కడ కేసీఆర్ చేసిందే కేంద్రంలో మోదీ చేస్తున్నాడు. మోదీ వచ్చే ముందు ఈడీ వస్తుంది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను ఎక్స్ట్రాక్షన్గా మార్చి బలవంతపు దోపిడీకి వసూళ్లకు పాలు వాడుకుంటున్నాడు. పెద్ద కుంభ అతిపెద్ద కుంభకోణం ఎలక్ట్రల్ బాండ్ లిస్టు చూస్తే ఇది స్పష్టమవుతుందని పేర్కొన్నారు. శనివారం తుక్కుగూడ సభలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ జనజాతర సభలో కాంగ్రెస్ జాతీయ స్థాయి మేనిఫెస్టో న్యాయపత్రంను రాహుల్ గాంధీ విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ నాశనం చేశారని మండిపడ్డాడు. ఎవరు ఎన్ని మండిపడ్డా ఎవరు ఏం చేసినా మాత్రం ఈసారి తీర్పు ఎట్లుంటుందో చూడాలి.